నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. అలాగే గృహ కార్మికులకు సంబంధించి కూడా కువైట్ కొత్త చట్టాన్ని అయితే తీసుకుని వచ్చిందనమాట. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో అనుమతించబడిన సంఖ్యలోనే గృహ కార్మికులను ఆ ఇళ్లలో పనిచేసేదానికి అనుమతిస్తామని చెప్పేసి కువైట్ ప్రభుత్వం తెలుపుతూ ఉంది. అంటే కువైట్ ఇంట్లో ఎంతమంది గృహ కార్మికులు అవసరమో అంతమందిని మాత్రమే అనుమతిస్తామని తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఆరు కంటే తక్కువ మంది వ్యక్తులు కలిగిన కుటుంబానికి ముగ్గురు గృహ కార్మికులను మంజూరు చేస్తామని చెప్పి, ఒక కుటుంబంలో ఆరు మంది ఉంటే కానీ ముగ్గురు గృహ కార్మికులు, ఇద్దరు డ్రైవర్లు కావచ్చు, ఇంట్లో పనిచేసే మహిళ కావచ్చు, లేకపోతే ఇద్దరు ఇంట్లో పనిచేసే మహిళలు కావచ్చు, లేకపోతే ఒక డ్రైవర్కి అయితే అనుమతి ఉంటుందన్నమాట. అలాగే ఏడు నుంచి తొమ్మిది మంది వ్యక్తులు కుటుంబానికి మనం చూసుకుంటే నలుగురు గృహ కార్మికులను అనుమతిస్తారన్నమాట. కువైట్ కుటుంబంలో ఏడు నుంచి తొమ్మిది మంది కుటుంబ సభ్యులు ఉంటే కానీ వారికి నలుగురు గృహ కార్మికుల అనుమతి. అది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఎంతమంది డ్రైవర్లు, ఎంతమంది కద్దామాలు, ఎంతమంది హౌస్ బాయ్లు అనేది ఆ యొక్క కుటుంబం నిర్ణయించుకుంటుందన్నమాట. అలాగే తొమ్మిది కంటే ఎక్కువ మంది వ్యక్తులు కలిగిన కుటుంబం ఉంటే కానీ అటువంటి వారికి ఐదు మంది గృహ కార్మికులను అనుమతిస్తామని చెప్పేసి, ఒకవేళ అదే కుటుంబంలో వైకల్యం ఉన్న ప్రతి వ్యక్తికి మనం చూసుకుంటే అదనంగా ఒక గృహ కార్మికుడిని కానీ గృహ కార్మికురాల్ని కానీ అనుమతిస్తామని చెప్పేసి దానికి అధికారిక పత్రాలు అయితే సమర్పించాల్సి ఉంటుంది. అలాగే కువైట్లోని నివాస నిర్వాహకుడు కుటుంబం, గృహ కార్మికులు మరియు ఆదాయం ఆధారంగా అదనపు గృహ కార్మికులను మంజూరు చేయవచ్చు. ఒకవేళ కుటుంబ సభ్యులు తక్కువ ఉన్నా సరే కానీ అతడి యొక్క ఆదాయాన్ని కువైట్ యజమాని యొక్క ఆదాయాన్ని పరిగణలోకి తీసుకొని అదనంగా గృహ కార్మికులను మంజూరు చేయవచ్చని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. అంటే ఒక కువైట్లో ఉన్న కువైటీ ఎవరైతే ఉన్నారో అతని యొక్క ఆదాయ పరంగా కూడా ఆ యొక్క ఇంట్లోకి గృహ కార్మికులను పంపిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారనమాట. ప్రస్తుతం ఈ చట్టం డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి అమల్లోకి రానుంది. ఎందుకంటే కానీ చాలా మంది కువైటీలు ఎవరైతే ఉన్నారో ఎక్కువ మంది గృహ కార్మికులను ఇవ్వడం వల్ల వాళ్ళైతే వీసాలు మరియు అకామా అమ్ముకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకువచ్చినట్లయితే కువైట్లోని నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.